కర్మభూమిలో పుట్టి కూడా ఎవడు సత్కర్మలను ఆచరింపడో వాడు మూఢునితో సమానము అనేటువంటి విషయాన్ని కవి ఈ పద్యంలో చెబుతున్నాడు. చెలువౌ రత్నఘటంబునందతడు సుశ్రీఖండంబులం తిలపిణ్యాకము వండే ఆరుగల కర్ధిన్ సప్తపర్ణాకృతుల్ నిలిపెన్ జిల్లెడు దూదికై పొడమి దున్నెన్ పైడి నాగేళ్లన్ ఇమ్ముల కర్మక్షితి బుట్టి ఎవ్వడు తపంబుల్ సేయడ ప్రాజ్ఞతన్. కర్మభూమి అయిన ఈ భరతఖండంలో జన్మించి కూడా ఎవడు బుద్ధిహీనుడై తపస్సును ఆచరించడో అట్టి భాగ్యహీనుడు రత్నాలతో నిర్మింపబడ్డ వంటకుండలో మంచి గంధపు కట్టెలతో తెలకపిండిని వండేవానితోనూ, కర్పూరపు అర్రి చెట్లను నరికి ఆళ్ల పంట చేనుకు కంచె వేయువానితోనూ, జిల్లుడు దూది కోసం బంగారు నాగలితో భూమిని దున్నేవానితోనూ సమానుడు. భారత భూమి కర్మభూమి అంటే ఇక్కడ పుట్టిన ప్రతివాడు మంచి కర్మలను ఆచరించాలి. సత్కర్మాచరణము వలననే ఇక్కడి మానవుడు ఉత్తమ గతులను పొందుతాడు. ఇది భారతీయుల విశ్వాసం. ఎవడు కర్మభూమిలో జన్మించి తపస్సు అనేటువంటి సత్కర్మను ఆచరించక ఇతర కర్మలను ఆచరిస్తాడో వాడు వట్టి తెలివి తక్కువ వాడు. ఈ తెలివి తక్కువతనానికి కవి మూడు దృష్టాంతాలు చెబుతున్నాడు. ఒకటి, ఒకడు రత్నాలతో చేసిన కుండను తెచ్చి పొయ్యిపై పెట్టి మంచి గంధపు చెక్కల మంటతో తెలకపిండిని వండుతున్నాడు. రెండు, ఒకడు సామాన్య ధాన్యమైన ఆళ్ల పంట పండే చేనుకి కర్పూరపు అరటి చెట్లను నరికి కంచెగా వేస్తున్నాడు. మూడు, ఒకడు దేనికి పనికిరాని జిల్లెడు కోసం బంగారు నాగళ్లతో భూమిని దున్నుతున్నాడు.
ఈ ముగ్గురికి ఎంత తెలివి తక్కువతనంగా భావించాలి. కర్మభూమి అయిన భరతఖండంలో పుట్టి సత్కర్మలను ఆచరించని వాడు ఈ ముగ్గురి మూర్ఖులతో సమానుడు. అందువల్ల శ్రేయస్సును కోరేవాడు సత్కర్మలను తప్పనిసరిగా ఆచరించాలని కవి ఈ పద్యంలో వివరించాడు. తరువాతి పద్యంతో మీ ముందుకు వస్తాను.